మొంథా తుఫాను ప్రభావంతో రాష్ట్రవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాజధాని Hyderabad లో ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తోంది. నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతలలో అత్యధికంగా 20.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆమ్రాబాద్లో 19.7 సెంటీమీటర్లు, వెల్టూరులో 18.3 సెంటీమీటర్లు, ఐనోలులో 17.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నల్గొండ జిల్లా తెల్దేవరపల్లిలో 18.5 సెంటీమీటర్లు, ఎర్రారంలో 15.1, పోలేపల్లిలో 13.3 సెంటీమీటర్ల వర్షం కురిసింది. రంగారెడ్డి జిల్లా వెలిజాలలో 13.9, వనపర్తి జిల్లా రేవల్లిలో 12.6, మహబూబ్నగర్ జిల్లా మిడ్జిల్లో 11.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మహబూబాబాద్ జిల్లాలోని గార్లా, బయ్యారం, ఇనుగుర్తి మండలాల్లో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని దాదాపు అన్ని ప్రాంతాల్లో నిన్న రాత్రి నుంచే వర్షం మొదలైంది. దేవరకొండ మండలం కొమ్మపల్లిలో కుండపోత వానలతో పాటు పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొమ్మపల్లి గురుకుల పాఠశాల చుట్టూ వర్షపు నీరు చేరింది. పాఠశాలలో 300 మంది విద్యార్థులు ఉండటంతో అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. సుల్తానాబాద్ వ్యవసాయ మార్కెట్లో ధాన్యం తడిసి ముద్దైంది. దీంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. కామారెడ్డి జిల్లా బిక్నూర్, బీబీపేట్, దోమకొండ మండలాల్లోనూ ఉదయం నుంచే భారీగా వర్షం కురుస్తోంది. సూర్యాపేట జిల్లాల్లో మూసీ నదికి వరద ఉధృతి పెరగడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రాజెక్టు 8 గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు.